Hello hi, welcome back to my channel Ishanishita twenty twenty three. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మనకి ప్రత్యక్షంగా కనిపించే భగవంతుడు కదా సూర్యదేవుడు. అందుకని నేను ఎవ్రీ ఇయర్ రథసప్తమి మాత్రం బాగా చేసుకుంటాను. రథం చేసుకోవడానికి చిక్కుడుకాయలు రెడీ చేసుకున్నాను. దాన్ని ఇప్పుడు ఒక చిన్న రథం కింద ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. కొంతమంది కరెక్ట్గా సెవెన్ చిక్కుడుకాయలతో రథం చేసేస్తారు. నేనైతే ట్వెల్వ్ చిక్కుడుకాయలతో చేస్తాను. ఇలా కింద నాలుగు, పైన నాలుగు, పైన మొత్తం కొమ్ముల్లా ఉన్నవి కూడా నలుపక్కల నాలుగు, ఇలాగ ఒక చిన్న రథం రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ ఒక రథం ముగ్గు వేసుకున్నాను. మా బాల్కనీలో బయట సిలిండర్స్ కోసం ఒక ప్లాంక్ లాంటిది వేపించాం. సో అక్కడే ఎప్పుడు నేను రథసప్తమి చేసుకుంటాను. సూర్యకిరణాలు డైరెక్ట్గా అక్కడ పడతాయి అన్నమాట. సో ఇక్కడ స్వామివారిని అక్కడ ఆవాహనం చేసేసుకొని రథం అది పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇటుకలు రెడీ చేసుకొని పరవన్నం వండడానికి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఆవు పాలతో చేసుకున్నాను. కర్రలు కాలేదానికంటే పొగ మాత్రం చాలా ఎక్కువ వచ్చేసింది బాబోయ్. చాలా తంటాలు పడి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది వెలిగించడం నా వల్ల అవ్వలేదు. చాలా కష్టాల తర్వాత అయింది. ఈలోగా దీపారాధన చేసేసుకొని స్వామివారికి అర్చన అవన్నీ చేసేసుకున్నాను. ఈలోగా మా పిల్లలు కూడా మా పిల్లల చేత కూడా చేపించాను. ఫైనల్లీ పరవన్నం అయిపోయింది.
ఓం ఆదిత్యాయ నమః.
ఇప్పుడు ఆ నైవేద్యాన్ని ఏడు జిల్లేడాకుల్లో స్వామివారికి నివేదించాలి. ఎందుకు ఏడు అంటే స్వామివారి రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి. సో ఏదైనా కానీ ఏడు ఒత్తులు, ఏడు ఆకుల మీద ప్రసాదం పెట్టడం అనేది ఒక రిచువల్ లాగా. ఓం ఆదిత్యాయ నమో నమః. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you so much. Bye.